Preview.
అందరికీ జై భీమ్. ఈరోజు ఈ ప్రెస్ మీట్ నిర్వహించడానికి గల కారణం, పెద్దపల్లి జిల్లా ధర్మ సమాజ్ పార్టీ సీనియర్ నాయకులు కనకం గణేష్ మహారాజ్ గారి మీద బెల్ట్ షాప్ నిర్వహి బెల్ట్ షాప్ నడిపిస్తున్న రంజిత్ అనే వ్యక్తి పదకొండో తారీఖు రాత్రి పదకొండు గంటల సమయానికి కర్రలతో రాళ్లతో విచక్షణారహితంగా దాడి చేయడం జరిగింది. ఈ దాడి పోలీసులకు చెప్తే మీ కుటుంబాన్ని మొత్తం పెట్రోల్ పోసి తలగబెడతా అని కూడా చెప్పి భయాందోళనకు గురి చేయడం జరిగింది. ఈ దాడి ఎందుకు చేసిల్లని మేము ప్రశ్నిస్తే, నిలదీస్తే, ఆరు నెలల క్రితం గణేష్ మహారాజ్ ఉంటున్న నివాసం ఉంటున్న విఠల్ నగర్ అనే ఏరియాలో అక్రమంగా మద్యాన్ని అమ్ముతూ ప్రజల ప్రాణాలను రోడ్డు మీద పచ్చటి కుటుంబాలను రోడ్డు మీద చేసే కార్యక్రమం చేస్తున్నారు వీళ్ళందరని మానవతా దృక్పథంతో అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగింది. వాళ్ళు వెంటనే చర్యలు తీసుకోవడంతో ఆ షాపును మూతవేయడం జరిగింది. ఇది మనసులో పెట్టుకున్న రంజిత్ అనే వ్యక్తి ఇతని మీద గతంలో కూడా బైండ్ ఓవర్ కేసులు, రౌడీ షీటర్ కేసులు ఉన్నాయని తెలిసింది. ఇతడు ఇతను అధికార పార్టీ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ గారి గారికి కూడా అత్యంత సన్నిహితుడు అని కూడా తెలిసింది. ఈ పోలీసులకు మీరు ఫిర్యాదు చేస్తే మీ కుటుంబాన్ని మొత్తం పెట్రోల్ తలగబెడతా అని బెదిరించి ఇతని మీద గతంలో కూడా బైండ్ ఓవర్ కేసులు ఉండడం జరిగింది. అదేవిధంగా మేము మేము వెళ్ళి పదకొండు పన్నెండో తారీఖు సిఐ గారికి, ఏసీపీ గారికి జరిగిన సంఘటన మీద ఫిర్యాదు చేసి చెప్పడం జరిగింది. ఈ చెప్పిన అనంతరం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా ఫైల్ చేయడం జరిగింది. కేసు ఫైల్ అయిన తర్వాత కూడా ఆ వ్యక్తిని అరెస్ట్ చేయకుండా ఇప్పటి వరకు గతంలో దాడి జరిగి ఈ రోజుకి ఆరు రోజులు అయినప్పటికీ కూడా ఇంతవరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. కాబట్టి మేము ఒకటే పోలీస్ డిపార్ట్మెంట్ మేము డిమాండ్ చేస్తున్నాం, మీ నిర్వహిస్తున్న ఉద్యోగం పట్ల మీకు ఏం సంపూర్ణ విశ్వాసం అనేది ఉంటే మీరు కాంగ్రెస్ కండువలు కప్పుకోకుండా పనిచేయండి. దయచేసి వెంటనే దాడికి పాల్పడిన వ్యక్తి రంజిత్ మీద వెంటనే I P C section three not seven కింద అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టి ఈరోజు ఇరవై నాలుగు గంటల లోపు వ్యక్తిని అరెస్ట్ చేయవలసిందిగా మేము కోరుతున్నాం. మేము డిమాండ్ చేస్తున్నాం ఈ అంశం మీద. లేని ఎడల ఇరవై నాలుగు గంటల తర్వాత లేని ఎడల రాష్ట్ర రౌకలు, ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర యంత్రాంగం మొత్తం పెద్దపల్లిలో భారీ ధర్నాలు, రాష్ట్ర రోకలు, రోడ్డు రోకలు చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం. ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా మీరు దయచేసి పని చేయొద్దు. లా అండ్ ఆర్డర్ విషయంలో మాకు సంపూర్ణ విశ్వాసం ఉంది, మద్దతు ఉంది. కాబట్టి మేము ఎటువంటి ప్రలోభాలకు కూడా ఇంతవరకు మేము మొక్కు చూపలేదు. దయచేసి పోలీస్ యంత్రాంగాన్ని మేము డిమాండ్ చేసేది ఏంటంటే రంజిత్ అనే వ్యక్తిని తక్షణమే అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించాల్సిందిగా కోరుతున్నాం.
దాడి జరిగిన మరుసటి రోజు ఇచ్చిన కంప్లైంట్. ఇయో విశిక్షణ రహితంగా ప్రాణాలు తీసే విధంగా దాడి. ఇది సాక్ష్యాలు కావాలన్నట పోలీసు వాళ్ళకి సాక్ష్యాలు. ఇవి సాక్ష్యాలు కాదా? ఇవి సాక్ష్యాలు కాదా? సాక్ష్యాలు అంటే ఇంకెంత సాక్ష్యాలు చూపెడతారు? దాడి చేసిన వ్యక్తే పెట్రోల్ పోసి కాలు పెడతా అన్నప్పుడు సాక్ష్యాలు చెప్పడానికి.